Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో కుక్కర్లో గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. కుక్కర్లో చేస్తాం కాబట్టి పది లేదా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారేజీలకి ఈజీగా తయారు చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా ఈ కర్రీకి మసాలా తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూను వేరుశనగపప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు మిరపకాయలు తగ్గించుకోండి. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసి వీటిని సన్న మంట మీద ఒక్క అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించని అవసరం లేదండి. ఒక అర నిమిషం వేగితే చాలు. ఎందుకంటే ఈ మసాలా అనేది ఆయిల్లో వేయించుతాం కాబట్టి ఇలా వేయించుకుంటే చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మసాలా అయినా పట్టుకోండి, లేదా రోట్లో అయినా దంచుకోండి. నేనైతే మిక్సీలో అయినా పట్టుకుంటున్నాను. ఇవన్నీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక పావు చిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో బాగా పండిన టమోటాలు ఒక నాలుగు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదండి. మనం వేసిన టమోటా ముక్కలతోనే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదు. నీళ్లు పోసి కానీ మిక్సీ పట్టామంటే వేరుశనగకాయల పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కాబట్టి నీళ్లు పోయకుండా మనం వేసిన టమోటా ముక్కలతోనే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. ఈ మసాలా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో ఒక స్పూను ఉప్పు వేసి ఈ ఉప్పు ఈ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఎంత మసాలా వేసుకున్నామో దాన్ని బట్టి వంకాయలు తీసుకోవాలి. మనం వేసుకున్న మసాలాకి వచ్చేసి పావు కిలో వంకాయలు అయితే సరిపోతుంది అనమాట. నేనైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలా తీసుకునే వంకాయల్ని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకునే వంకాయల్ని కొంచెం పొడవుగుండే కాడని కట్ చేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక వంకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి వంకాయలు ఎలా కట్ చేసుకునేది అందరికీ తెలిసే కదండి, అదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి లోపల ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే పుచ్చులు అవి ఉంటాయి కదండి. అందువల్ల ఒకసారి వంకాయని లోపల వరకు చెక్ చేసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం ఉప్పేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. వంకాయల్ని కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళలో వేయకపోతే కర్నెక్కిపోతాయి. అది కూడా అందరికీ తెలిసిందే, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. ఇలా అన్నిటినీ వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. నేనైతే కట్ చేసి వేసేసానండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసి ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకోవాలి.
వంకాయలు కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వంకాయ కర్రీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలన్నమాట, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు మిరియాలు వేసుకోండి. మిరియాలు వేసుకోవడం వల్ల మసాలా మంచి టేస్ట్ ఉంటుంది. తినేటప్పుడు మిరియాలు తగులుతాయి అనుకున్నప్పుడైతే కచ్చపచ్చ దంచైనా వేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం వేసుకోవాలన్నమాట. ఈ మసాలా వచ్చేసి ఇలా మిక్సీలో వేసుకునే కంటే రోట్లో కానీ దంచుకున్నారంటే ఈ కూర చాలా బాగుంటుందండి. కాబట్టి మీ దగ్గర రోలు ఉంటే రోట్లో రుబ్బైనా వేసుకోండి, లేదా ఇలా మిక్సీలో అయినా వేసుకొని అయినా వేసుకోండి. కాకపోతే మనం మిక్సీలో వేసిన మసాలా కంటే రోట్లో దంచింది కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా మసాలా వేసి మొత్తం కలిపి ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. ఆల్రెడీ మనము మసాలాలో ఎండుమిరపకాయలు వేసున్నాం కాబట్టి ఇందులో కారం వేయని అవసరం లేదండి. జస్ట్ కలర్ కోసమని ఒక పావు స్పూన్ వేసాను. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు మసాలా బాగా వేగిపోయిందండి. ఆయిల్ కూడా చూసారు కదా ఎలా సపరేట్ అయిందో. ఇలా సపరేట్ అయితేనే మనకు మసాలా బాగా వేగినట్టు. మసాలా ఎంత బాగా వేగితే కూర అంత బాగుంటుంది. కాబట్టి ఇలా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ వంకాయలన్నీ వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసి ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం కలుపుకొని మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక అర గ్లాసు నీళ్లు పోస్తున్నానండి. కుక్కర్లో కాబట్టి ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి మూడు విజిల్లు పెట్టుకోకూడదండి. మనం మూడు విజిల్లు వచ్చేంత వరకు కానీ పెట్టుకున్నామంటే వంకాయ మెత్తగా అయిపోతుంది అనమాట, తినేదానికి కూడా బాగుండదు. కాబట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారింది. ఇప్పుడు వంకాయ ఎలా ఉడికిందో అనేది చూపిస్తాను. చూసారు కదా, గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిందంటే మనకు వంకాయ బాగా ఉడికినట్టు. రెండు విజిల్కే మనకు వంకాయ అనేది బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. మరి మూడు విజిల్లు పెట్టామంటే మెత్తగా ఉడికిపోతుంది, తినడానికి కూడా బాగుండదండి. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనం మసాలాగానే తయారు చేసుకొని పెట్టుకుంటే చాలు, పది లేదా పదిహేను నిమిషాల్లో ఈ గుత్తి వంకాయ కూర కుక్కర్లో చేసేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలనేది మీరు చూశారు కదా. మీకు కానీ ఈ పద్ధతి నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.